కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో వ్యవసాయ కార్మికులకు పన్నెండు వేల జీవన భృతి హామీని వెంటనే అమలు చేయాలని కోరుతూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యవసాయ కార్మికులకు జీవన భృతి పన్నెండు వేలు ఇస్తానన్నారు. హామీని వెంటనే అమలు చేసి వ్యవసాయ కార్మికులను ఆదుకోవాలని నాయకులు డిమాండ్ చేశారు.
పన్నెండు వేల రూపాయలు వ్యవసాయ కార్మికులకు జీవన కింద పన్నెండు వేల రూపాయలు వ్యవసాయ కార్మికులకి వ్యవసాయ కార్మికుల సమస్యలు, వ్యవసాయ కార్మికుల సమస్యలు వర్ధిల్లాలి ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం పరిష్కరించాలి వ్యవసాయ కార్మికుల సమస్యలు. వ్యవసాయ కార్మిక పన్నెండు వేల రూపాయలు కింద పన్నెండు వేల రూపాయలు వ్యవసాయ కార్మికులు.
వ్యవసాయ కార్మికులకు ఇస్తానన్న పన్నెండు వేల రూపాయల జీవన భృతిని వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు ఇక్కడ ఈ ధర్నాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అంతేకాకుండా వ్యవసాయ కార్మికులకి గుర్తింపు కార్డులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా వారి పిల్లలకి ఉచిత చదువు, ఉచిత వైద్యము, ఉచితంగా వారికి ఇప్పుడు ఇస్తున్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ప్రధాన ప్రధాన ప్రాధాన్యత ఇచ్చి వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టించి ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా దేశవ్యాప్తంగా వ్యవసాయ రంగంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి వ్యవసాయ